స్వామి ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తా.
అన్న.
అంటే ఇది నాకు చాలా ఫ్యాసినేటింగ్ అనిపించిన ఒక ఇన్సిడెంట్. అది రమణ మహర్షికి సంబంధించింది.
ఓకే.
ఎందుకు ఈరోజు కార్లో వస్తుంటే నాకు అది గుర్తొచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు నువ్వు గమనించినవు, చాలా సంగీతానికి సంబంధించిన విషయాలు చర్చించిన వాళ్ళు మంచి మంచి పాటలు వింటూ వచ్చినాం.
అవును.
అప్పుడు నాకు గుర్తొచ్చింది అది, ఇది ఈ విషయం ఇప్పుడు నాకు డాక్యుమెంట్ చేసి పెడదామని.
హ్మ్.
సో రమణ మహర్షి దగ్గరికి ఒకసారి ఒక అతను వచ్చి నేను పాట పాడతానండి అని చెప్పాడంట.
హ్మ్.
సో మిగతా వాళ్ళంతా అక్కడ ఉన్న వాళ్ళు కూర్చొని వింటున్నారు.
హ్మ్.
సో రమణ మహర్షి తను ఎక్కడ కూర్చున్నాడు అక్కడ కూర్చొని పాట వింటున్నాడు.
హ్మ్.
ఎందుకంటే చాలామంది వస్తారు రమణ మహర్షి దగ్గరికి, ఎవరన్నా కొంచెం ఫేమస్ పర్సన్, ఒక గురువు స్థితిలో ఉన్నవాడు, లేకపోతే ఒక పొలిటీషియను, వాళ్ళ దగ్గర ప్రతిభ ప్రదర్శించి వాళ్ళ అంగీకారం కనుక లభించింది అనుకో
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగుంటుంది, చెప్పుకోవచ్చు నేను పాడితే రమణ మహర్షికి నచ్చింది తెలుసా అట్లా.
హ్మ్. హ్మ్.
సో ఇతను మంచిగా బొట్లు గిట్లు పెట్టుకొని తిరుప్పావై అట్లా పాడుతున్నాడు.
హ్మ్.
ఆశ్చర్యం ఏంటంటే అక్కడున్న ప్రతి ఒక్కరు థ్రిల్ అయిపోయారు అతను పాడుతుంటే.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షి మాత్రం నేను పాడతాను వింటారా అన్నప్పుడు, పాడుతున్నప్పుడు, పాడడం అయిపోయిన తర్వాత అసలు ఏ మార్పు లేకుండా అట్లా కూర్చున్నాడు, ఏ పట్టనట్టు, Zero response.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అయిపోయిన తర్వాత లేచి కొండ మీదకి వెళ్ళిపోయాడు అంతే.
హ్మ్.
అప్పుడు అందరూ అనుకున్నారంట రమణ మహర్షి ఎంత గ్రేటు, అతను ఏదైనా సాక్షిగా ఉంటాడు కాబట్టి అతను పట్టించుకోలేదు అని.
హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ వ్యాఖ్యలు వాళ్ళు చేసుకున్నారు. అతను కూడా కొంచెం నచ్చజెప్పి పంపించారు, మీరేం బాధపడొద్దు, ఆయన పరిపూర్ణంగా విన్నారు మీరు పాడింది. కాబట్టి రమణ మహర్షి అంటేనే అట్లా, ఆయన మహర్షి, అందరిలాగా ఎగిరి గంతులేస్తాడు ఏమిటి. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఈ సంఘటన చూసిన భక్తులు, ఆ శిష్యులు ఎవరైతే ఉంటారో, శిష్యులు ఎవరు లేరు, భక్తులే అంత అభిమానించేవాళ్ళు. మళ్ళీ ఒక కొంతకాలం తర్వాత మళ్ళీ ఇంకొక సంఘటన వచ్చింది. ఒక బ్లైండ్ మ్యాన్ వచ్చాడంట ఆశ్రమానికి.
హ్మ్.
అతనికి రమణాశ్రమం తెలియదు, అట్లా బ్లైండ్ మ్యాన్ అక్కడ లోపలికి వచ్చిన తర్వాత రమణ మహర్షి కూర్చున్న హాల్లోకి తీసుకొచ్చారు. అతను గుడ్డివాడు కాబట్టి అతనికి తెలియదు రమణ మహర్షి ఎవరో.
హ్మ్. హ్మ్.
అతను ఎక్కడో రోడ్డు మీద పాడుకుంటే ఎవరో తీసుకొచ్చారు, స్వామి గారు ఉంటారు ఇక్కడ అని తీసుకొచ్చారు.
హ్మ్.
అతను వచ్చిన తర్వాత అతను గోడ పట్టుకొని కూర్చున్నాడు.
హ్మ్.
అతను పాడుతున్నాడంటే ఏదో పాట పాడుతుంటే రమణ మహర్షి ఎటో చూసి వాడు చూసి మెల్లగా ఇటుపక్క తిరిగి ఇట్లా కూర్చొని మంచి ఎంజాయ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత స్వయంగా బాగా పాడావు అని చెప్పి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి ఒక చిన్న సందిగ్ధం వచ్చింది.
హ్మ్.
అప్పుడు అంత గొప్పగా పాడితే ఏం స్పందించని వ్యక్తి, ఇతను మామూలుగా పాడితే బాగా పాడేవంటున్నాడు, ఇది ఎక్కడ వింత చేష్ట.
హ్మ్. హ్మ్.
అంతలో ఎవరో అనుకున్నారు ఈ విషయాన్ని భగవాన్ అడుగుదాం. సో భగవాన్ అడగనే అడిగారు.
హ్మ్.
అడిగితే అప్పుడు ఆయన చెప్పిన ఒకే ఒక్క మాట చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఏంటంటే, ఆ మొదట వచ్చిన వ్యక్తి ఆయనకు నిజంగా పాడటం ఆసక్తి లేదు, నేను వినాలని, నేను మెచ్చుకోవాలని పాడుతున్నాడు.
హ్మ్.
నిజానికి మీ అందరూ ఉన్నారు కానీ మీ మీద అసలు ఆసక్తి లేదు, నేను అప్రూవ్ చేయాలి. సో అతను ప్రదర్శిస్తున్నాడు తన స్కిల్ని. సో అందుకే నేను ఏం స్పందించలే. అతని ఈగోని బూస్టప్ చేసుకోవడానికి వచ్చాడు అంతే. అదే రెండో వ్యక్తి, అతను నేను ఎవరో తెలీదు, మీరెవరో తెలీదు, అతను ఎక్కడున్నాడో తెలీదు, జస్ట్ హాయిగా పాడుతున్నాడు అంతే, ఓ పిట్ట పాడినట్టు. ఆ సహజత్వాన్ని నేను ఎంజాయ్ చేసినాను. ఇది నేను మొట్టమొదటిసారి నేను చదివినప్పుడు I was really amazed. ఎంత సత్యం ఉంది ఇందులో. అసలు ఈ భూమి మీద మనిషి ఏం చేస్తున్నాడు, తన కొంత కొంత స్కిల్ని రకరకాల ప్లాట్ఫామ్స్ మీద ప్రదర్శించాలని, 100 మంది మెచ్చుకోవాలని, తద్వారా బెనిఫిట్ రావాలని అట్లా వాళ్ళు ఆలోచిస్తున్నారు అందరు. కానీ very rarely we come across people వాళ్ళు అనుకోకుండా పాడితే అది ప్రదర్శన అయింది, కానీ వాళ్ళు ఇంట్లో ఎట్లా ఉన్నారో స్టేజ్ మీద అట్లే ఉన్నారు, ప్రధానమంత్రి ముందు అట్లే ఉన్నారు. సరే, అక్కడున్న ఎటికెట్స్ ఏవో పాటించి ఉండవచ్చు, లేచి నమస్కారం పెట్టి ఉండొచ్చు, ఏమైనా శాలువా కప్పించుకుని ఉండొచ్చు, బట్ లోపట అలాంటివి ఏమీ లేవు. ఎవరైనా ఇంటర్నెట్లో ఒక డాక్యుమెంటరీ ఉంది, పండిట్ భీమ్సేన్ జోషి ఒక 24 అవర్స్ అతను ఏం చేస్తాడు అని అప్పట్లో దూరదర్శన్ వాళ్ళు ఎవరో డాక్యుమెంట్ చేశారు, a day with maestro. ఆ తర్వాత అది రకరకాల న్యూస్ ఛానల్స్ వాళ్ళు అడాప్ట్ కూడా చేసుకొని a day with politician, a day with Vajpayee, a day with Advani అంటే వీళ్ళు అందరు మనుషులే, బట్ వీళ్ళు ఎట్లా ఉంటుంది వీళ్ళ రోజువారీ జీవితం అంటే వాళ్ళతో పాటు తింటారు, వాళ్ళతో పాటు ట్రైన్లో జర్నీ చేస్తారు, వాళ్ళతో పాటు కార్లో జర్నీ చేస్తారు, ఒకవేళ వాళ్ళు హెలికాప్టర్ ఎక్కితే వాళ్ళు ఎక్కుతారు, అట్లా పోతూ పోతూ మాట్లాడుకుంటూ డాక్యుమెంట్ చేస్తారనమాట. సో అట్లా పండిట్ భీమ్సేన్ జోషి జీవితాన్ని కనుక మనం చూస్తే, నాకు ఆ రెండవసారి వచ్చిన ఆ బ్లైండ్ కళాకారుడు ఎవడుతున్నాడో నాకు అందులో భీమ్సేన్ జోషి కనిపించాడు అనమాట. భీమ్సేన్ జోషికి నత్తి, నిజానికి పాడాలంటే మంచి గొంతు ఉండాలి, తర్వాత వాక్ స్పష్టత ఉండాలి, అలాంటివి ఏమీ లేవు. జస్ట్ 8, 9, 10 సంవత్సరాల వయసులో ఇంట్లో నుంచి పారిపోయాడు పాటల కోసం, ఏ గురువు తీసుకోలే. ఆ తర్వాత ఎవరో ఒక లేడీ, ఆమె పేరు నేను మర్చిపోయినా, నాకు గుర్తుండేది బట్ మర్చిపోయినా, ఆమె అతని శిష్యునిగా స్వీకరించి అతనిలో ఉన్న న్యూనతాభావం పోగొట్టింది. నువ్వు ఏదైతే పాడుతున్నావో బాడీ నీకు సహకరిస్తలేదు, అదేం తప్పు కాదు, నీకు ఎట్లా పాడితే నీ గొంతు ఓపెన్ అవుతుందో అట్లా నీ బాడీని కదిలించు, అట్లా నీ ముఖం అట్లా పెట్టు, జనాల గురించి ఆలోచించకు నువ్వు. అందుకే ఎప్పుడన్నా పండిట్ భీమ్సేన్ జోషి పాడుతున్నప్పుడు చుట్టుపక్కల పక్క వాయిద్య వాళ్ళు దగ్గర ఉండరు. ఒకవేళ ఆ వేగంగా పాడుతున్నప్పుడు చేయి ఇట్లంటే గుద్దితే నువ్వు చచ్చిపోతావు, అంత వేగంగా చేయి ఊపుతాడు. తర్వాత తన గమకాలకు అనుగుణంగా చేతులు ఊపుతాడు.
అసలు స్టేజ్ మీద ఉన్న, ఇంట్లో ఉన్న అతని యొక్క ఏమంటారు ప్రవర్తనలో కానీ, అతని వాణిలో కానీ, అతని బాణిలో కానీ ఏ తేడా ఉండదు అసలు. సో ఈ భూమి మీద రకరకాల వ్యక్తులు కనిపిస్తారు కానీ స్వామి సహజంగా ఉన్నవాడు కనపడ్డం అరుదు. సిద్ధాంతాలు ఇరుక్కుపోయిన వాళ్ళు, ఏదో ఒక ఆలోచనలు ఇరుక్కుపోయిన వాళ్ళు, జీవిత లక్ష్యాలు ఇరుక్కుపోయిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు మనం చాలామందిని చూసాం. నేను 2009 నుంచి ఒక సాదాసీదా మనిషి కోసం ఎంత వెతుకుతున్నాను. వెరీ రేర్, దొరకరు. టాలెంటెడ్ పీపుల్ దొరుకుతారు, స్కిల్ఫుల్ పీపుల్ దొరుకుతారు, రిచ్ పీపుల్ దొరుకుతారు. ఏదైనా ఉండని ఆ సహజత్వం కోల్పోని మనిషి ఎక్కడ ఉన్నాడేమో అని చూస్తే very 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 rare అనమాట, రేర్ బ్రీడ్. ఎందుకు నాకు ఒక మనిషి, నేను బిగ్ బజార్లో ఉన్నప్పుడు బొమ్మలు వేస్తుంటే నాకు గుర్తుంది, ఒక పెద్ద ఆయన వచ్చాడు. ఎంత తీసుకుంటావు బాబు పోర్ట్రేట్ అన్నాడు. మీకు నచ్చింది ఇవ్వండి సార్ అన్న. అవునా, ఇక్కడ ఉన్న ప్రతిదానికి ధర ఉందే, మరి నువ్వు ధర ఎందుకు పెట్టలేదు అన్నాడు. వాళ్ళ సంగతి నాకు తెలియదు సార్, నేను ఆర్ట్ని ఎంజాయ్ చేస్తున్నా, చేస్తుంటే డబ్బు రావాలి తప్ప డబ్బు కోసం నేను ఆర్ట్ చేయాలనుకోవట్లేదు. సరే నేను ఇక్కడిక్కడే ఉంటాను, పోయేటప్పుడు చేయించుకుంటానులే, ఎందుకంటే ఆ పోర్ట్రేట్ మళ్ళీ చెడిపోతుందేమో అని. అలాగే సార్, నేను ఎప్పుడు ఇంతవరకు ఎవరిని సార్ సార్ ఏం కాదు సార్ వేసుకోండి సార్, నేను ఎప్పుడు ఎవరిని అడగలేదు. నా జీవితంలో నేను ఎవరిని ఫోర్స్ చేయలేదు. అతనికి ఇష్టం ఉంటే వేయించుకుంటాను, లేకపోతే లేదు. ఆ తర్వాత నాకు తెలియదు అతను నన్ను దూరం నుంచి గమనిస్తున్నాడు ఆ 2-3 అవర్స్ అని. ఎవరు వచ్చిందో అదే చెప్తున్నా, మీకు నచ్చినంత ఇవ్వండి. సో ఆ రోజు నాతో పాటు మా శాలి ఉన్నాడు, నాకు గుర్తు. ఒక వ్యక్తి 5 రూపాయలు ఇచ్చాడు. 5 రూపాయలు ఇచ్చిన తర్వాత మిగతా నెక్స్ట్ వచ్చిన 7-8 మంది బొమ్మలు వేయించుకున్న వాళ్ళని 5 రూపాయలు ఇస్తున్నారు, ఎవరు ఎక్కువ ఇవ్వట్లే. చివరికి ఓల్డ్ మ్యాన్ వచ్చాడు. నేను చూశాను, నువ్వు హృదయం మనస్ఫూర్తిగానే చెప్తున్నావు నచ్చినంత ఏమని. చాలామంది నచ్చినంత ఏమంటారు కానీ నిజంగా తక్కువ డబ్బులు ఇస్తే మనసు చిన్నబుచ్చుకుంటారు. అంటే నేను నిజంగా నచ్చినంత ఇవ్వమనే చెప్తున్నా, మరి 5 రూపాయలు ఇచ్చినప్పుడు నీకేం బాధ కలగలేదా? అంతసేపు చేయాడిస్తేవి, 10 నిమిషాలు బొమ్మేస్తేవి, దానికి చార్కోల్ పెన్సిల్ కావాలి, దాన్ని ఒక రబ్బర్ బ్యాండ్ చుట్టిస్తే, ఓ ఫ్లవర్ పెట్టిస్తేవి. అంటే ఏమో సార్ నాకు తెలియదు, ప్రస్తుతం అయితే ఇట్లా ఉండాలనుంది అన్న. ఆయన అప్పుడు నాతో అన్నమాట, ఈ అమాయకత్వాన్ని ఎప్పుడు కోల్పోకయా అన్నాడు. అంటే never lose your innocence for this world matters. నువ్వు జస్ట్ నీ పని చేసుకుంటూ పో, డబ్బు, పేరు, ఆదరణ అన్ని సహజంగా వస్తాయి, వాటి గురించి నువ్వు ప్రయత్నమే చేయకు, సరేనా, నా బొమ్మ అన్నాడు. నేను అతను బొమ్మ వేశాను. నువ్వు ధర పెట్టింటే నేను నీకు 50 రూపాయలు, ఒకవేళ ధర పెడితే ఎంత పెడతావు దీనికంటే 50 రూపాయలు సార్. సో 50 రూపాయలు ఇచ్చుండేవాడిని, నువ్వు ధర లేదు పెట్టలేదు కాబట్టి నేను నీకు 1000 రూపాయలు ఇస్తున్నాను, తీసుకో. నేను హాయిగా తీసుకొని ఇంటికి వచ్చేసాను.
అప్పటి నుంచి ఇప్పటికీ అదే సూత్రం. అంటే ఇప్పుడు మన స్టూడియోలో ఎవరన్నా పెయింటింగ్ కాస్ట్ అడిగితే ఇంత కాస్ట్, అంత లేదు ఇంత ఇస్తుంటే తీసుకుపో, అంతేగాని అమ్మో ఇంత కష్టపడ్డం దాని అమ్మో అట్లా పడదు మాకు, అట్లాంటివి ఏమీ లేవు బక్వాసులు. ఇట్లా ఉన్నప్పటికీ బాగానే ఉంది లైఫ్, చాలా బాగుంది. సో ఆ రమణ మహర్షి ఇన్సిడెంట్ ఏదో చెప్పాలనిపించింది. అంటే న్యాచురల్గా ఉన్నవాడిని ఒక యోగి ఇష్టపడతాడు. న్యాచురల్గా జీవించేవాడికే యోగితత్వము, ఆనందము, సహజ స్థితులు అన్నీ వస్తాయి. ఎవడైతే ఏదో చేయాలనుకుంటాడో, ఏదో ప్రూవ్ చేయాలనుకుంటాడో వాడు ఎప్పుడు రెల్మ్ ఆఫ్ మైండ్లోనే. నేనా ఇప్పుడే వచ్చిన, ఒక అర్ధ గంట వచ్చింది వచ్చింది వచ్చింది.
పని తెచ్చింది.
ఇప్పుడే హరిపురం వచ్చినాం. అంతే, బాగుంది. రీసరస వయసు.